ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు తిరుప్పావైలో 23వ పాసురము, 23వ రోజు. ఇది చాలా విశేషమైన రోజు. సింహాసనం పాటు అంటే ఆ స్వామిని సింహాసనానికి కూర్చోమని ఆహ్వానిస్తున్నారు గోపికలు. లోపల ఉన్న స్వామిని లేచి బయటకు రండి, వచ్చి ఇక్కడ సింహాసనం మీద కూర్చోండి అని ఆహ్వానించడం అన్నమాట. కాబట్టి దీన్ని సింహాసనం పాటు అని విశేషమైన రోజుగా అమలు చేస్తూ ఉంటారు. అయితే విశేష పాటు అంటారు దీన్ని. చాలా విశేషమైన రోజు అనమాట. అంటే ఆ పరమాత్ముడు మనకు దర్శనమిస్తూ ఉన్న రోజు కాబట్టి. అయితే ఇప్పుడు మనం ముందుగా ఆండాళ్ తనియను విన్నపం చేసుకొని ఈ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇప్పుడు ఈ పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. మారిమలై ముళంగిల్ మన్నిక్కడందు అరంగుం சீரிய சிங்கம் அறிவுளல் தீவெளித்து வேரி மயர் போங்கா எப்பாடும் షేరిందు ఉదరి మూరి నిమిరిందు ముళంగి అప్పురపట్ట పరపట్టు போதுரமா போலே நீ பூனை பூவண்ணா உன் கோயில் நின்று இங்கனே போந்தருளி கோப்படையா சீரிய சிங்காசனத்து இருந்து யாம் வந்த காரியம் ஆராய் அந்தருளே ఏలోరంబావాయ్. ఈ పాశ్రంలో ముందు అర్ధ విశేషాలను తెలుసుకుందాం. మారి అంటే వర్షాకాలంలో, మలై పర్వతం యొక్క, ముళంగల్ అంటే గుహయందు, మన్ని అంటే ఉన్న అమరికగా, కిడందు అంటే పడుకుని, ఉరంగుం అంటే నిద్రపోతున్న, షీరియా వీరత్వం గల శౌర్యం గల, సింగం అంటే సింహం, అరివుల్ అంటే మేలుకొని, తీ అగ్నికణములు పడునట్లు, విళిత్తు అంటే చూసి, వేరి అంటే పరిమళంతో కూడుకొనిన, మయర్ అంటే మెడ మీద ఉండేడి కేసరములు అంటే జూలు, పోంగా అంటే లేచి నిలుచున్నట్లు చేసి, ఎప్పాడు నాలుగు దిక్కులకు చూసి, పెరందు లేచి శరీరంను జాచి కదిలించి, ఉదరి ధూళిని దులుపుకుని, మూరి నీల్గి, నిమిరిందు శరీరము సోమరితనాన్ని వదిలించుకోవడం అంటే ఒళ్ళు విరుచుకోవడం అన్నమాట. మురంగి గర్జించి, పురపట్టు అంటే బయలుదేరి, పోదర్మా పోలే వచ్చినట్టు వలె నీవు పూవై పువ్వన్నా అంటే అవిష పుష్పం వలె, వన్న తిరుమేని వర్ణము గల స్వామి, ఉన్ నీ యొక్క కోయిల్ నిన్రు అంటే శయన గృహము నుండి, ఇంగనే అంటే ఈమణి మంటపానికి, పొందరుళి వేంచేసి, కొప్పడయ్యా జయప్రదమైన, షీరియా శ్రేష్టమైన, సింహాసనత్తు సింహాసనమును, ఇరుందు కూర్చుండి, యాం మేము, అంద అంటే వచ్చిన, కార్యము అంటే కార్యమును, ఆరాయందు అంటే విచారించి, అరుళ్ కృపజేయుము అని దీని యొక్క అంటే విశేషమైన పాసురం అండి. అందుకని అర్ధ విశేషాలను తెలుసుకోవడం జరిగింది. దీని భావం ఏంటి అంటే, పర్వత గుహల్లో వర్షాకాలంలో సింహాలు నిద్రపోతూ ఉంటాయి.
బయటకు పోకుండా చలనం లేకుండా నిద్రిస్తూ ఉంటాయి. శౌర్యము గల సింహాలు శౌర్యం కలిగి ఉంటాయి కదా. అయితే అవి నిద్ర లేచినప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు బాగా నిద్రపోయి లేచిన వాళ్ళు ఉంటారు అనుకోండి, ఏం చేస్తారు? ఫస్ట్ లేచి చేతులు కాళ్ళు ఇలా ఇలా అనుకుని ముందుకు వెనుకకు అనుకుంటూ అటు చుట్టుపక్కల చూసి అటేముంది ఇటేముంది అని అప్పుడు ముందుకు సాగుతారు. అయితే సింహము శౌర్యం గల సింహంతో పోలుస్తున్నారు ఇక్కడ కృష్ణయ్యని. అట్లా శౌర్యం గల సింహము ఎలా మేల్కొంటుందంటే తీక్షణమైన కళ్ళతోని చూస్తుందట ఫస్ట్. తర్వాత ఆ జూలు అంతా వాసన వేస్తూ ఉంటుందట. ఆ జూలు ఉంటుంది, దాన్ని ఒక్కసారి అటు ఇటు ఇటు అటు విదిలిస్తుందట జూలును. తర్వాత అన్ని వైపులా దొర్లుతుందట కింద పడి అటు ఇటు. మళ్ళీ ఆ దుమ్ము అంతా అంటుతుంది కదా, దాన్ని అటు ఇటు అనుకుని దులుపుకుంటుందట ఒక్కసారి. అప్పుడు శరీరంను అటు ఇటు జాపుతుంది, అంటే ముందు కాళ్ళు పెట్టి సాగిలపడడం, మళ్ళీ వెనక్కి, ఇలా కొంత ఎక్సర్సైజ్ చేస్తుంటారు కదా మన వాళ్ళు కూడా, ముందుకు వెనక్కి. అలా సింహము దాని శరీరాన్ని ముందుకు జాపడము, కాళ్ళు ముందుకు జాపుకోవడము, మళ్ళీ తన ముందు కాళ్ళను ముందుకు జాపడము, అట్లా చేసి అప్పుడు తలను తిప్పుతూ ఒక్కసారి గర్జిస్తుందట. గర్జించి అప్పుడు గుహ వెలుపలికి వస్తుందట. అట్లా ఓ అతసీ పుష్ప సంకాశ, నీవు అంతఃపురం నుండి అట్లే వెలుపలికి వేంచేయాలి. నువ్వు ఆ సింహం ఏ విధంగా వస్తుందో ఆ విధంగా నువ్వు వేంచేసి మరి ఇక్కడ మనోహరమైన శ్రేష్టమైన సింహాసనం పెట్టాం మీకోసం, దాన్ని అధిష్ఠించు. అధిష్ఠించి మేము వచ్చిన కార్యమేంటో పరిశీలించి కృపజేయి అని వేడుకుంటున్నారు ఇక్కడ గోపికలు. అయితే మనకు దీనికి అంతరార్థం ఏంటి అంటే, జగత్తులో మొట్టమొదట ఆవిర్భవించిన తేజస్తత్వము భగవంతుడు. ఆ తర్వాత ఎలాగైతే సింహం వెంట్రుకలు నిక్కిస్తే ఒక రకమైన వాసన వస్తుందో, అలాగే తేజస్తత్వం జలముగా మారి ఆ జలము వాసన గుణము గల పృథ్వీగా మారి, అంటే పంచభూతాల సృష్టి జరిగిందనమాట. అప్పుడు స్వామి ఒకసారి అటు ఇటు కదులుతాడు. కదిలి అనగా అదే అండ సృష్టి పర్యంతము సాగిందనమాట. బ్రహ్మను సృష్టించాడు మొదట.
బ్రహ్మ ద్వారా సర్వ జగత్తు సృష్టించాడు. మరి సృష్టించి ఒకసారి వడలు జలధరించుకొని ముందుకు సాగిండనమాట. అట్లా జగత్ రూపంగా వెలికి వచ్చిండు. అంటే జగత్ స్వరూపమే ఆ పరమాత్ముడు. మరి బయటకు వచ్చినప్పుడు ఈ జగత్తుగా కనిపిస్తాడు, లోపల ఉన్నప్పుడు ఆకారాన్ని కలిగి ఉంటాడు సింహము ఆకారంలో. మరి జగత్తు స్వామి యొక్క రూపం కదా. లోన ఉన్నప్పుడు స్వామి రూపం ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు ఈ జగత్తే స్వామి. అంటే ఇక్కడ అణు అణువు విశ్వవ్యాపకుడై ఉన్నాడు కదా పరమాత్ముడు. కాబట్టి ప్రత్యేకమైన రూపం మనకు గోచరం కాదు. ప్రకృతిలో దేన్ని చూసినా మనము ఆ భగవత్ స్వరూపంగా భావిస్తున్నాము అని తెలియజేస్తున్నారు. ఆ విధంగా మనం భావించాలి. ఏది చూసినా ఆకాశము, భూమి, ఎక్కడ చూసినా మన భగవంతుడే గుర్తు రావాలి. దాన్నే తత్వమసి. అది ఇది ఒక్కటే. ఆ లోపల మన లోపల ఉన్న రూపము అంతరాత్మ ఏది ఉందో అదే బయటకు వస్తే జగత్తు. కాబట్టి అది లోపల ఉన్న పరమాత్ముడే బయట జగత్ స్వరూపంగా ఉన్నాడు. అంటే లోపల సూక్ష్మ రూపంలో ఉన్నాడు, బయట స్థూల రూపంలో ఉన్నాడు అని గమనించడమే తత్వమసి అట అని మనకు తెలియజేస్తున్నారు దీని అలా రావాలి అనడంలో. అయితే స్వామి ఒకసారి విశ్వంగా దర్శనమిస్తాడు, విశ్వంలో తాను ఒకటై దర్శనమిస్తాడు, మరి విశ్వాంతర్యామిగా దర్శనమిస్తాడు. అంతర్యామిగా ఉంటాడు, విశ్వంగా ఉంటాడు, విశ్వంలో మరియు తాను ఒక్కడిగా కనిపిస్తూ ఉంటాడు. మరి ఒక్కసారి నీవు అట్లా స్థిరంగా కూర్చుని మేమెందుకు వచ్చామో పరిశీలించి మాకు కృప చేయు స్వామి. మీ పరిశీలన అంటే వారి స్వరూపాన్ని వారికి తెలియజేయడం అన్నమాట. తన స్వరూపాన్ని వారికి గోచరింపజేయడం అంటే ఆ స్వామి యొక్క స్వరూపం ఏంటిదో తెలియజేయడము ఇక్కడ అని తెలియజేస్తూ ఉన్నారు. అంటే మరి తన స్వరూపాన్ని వారికి గోచరింపజేయడం అంటే వారికి విరోధులను తొలగించడం. ఇంకా స్వామి దర్శనమైన తర్వాత ఎవరైనా విరోధులు ఉంటారా? ఉండరు, ఉండడానికి అవకాశమే లేదు. అట్లా అన్నమాట. అంటే సస్వరూప జ్ఞానాన్ని పొందడము అని అర్థం. ఇక్కడ స్వామి కృప అంతేగాని మా సాధన కాదు. అంటే మనం ఎంతో కోరుకుంటామండి. ఇప్పుడు మనం ఏదో అవసరం పడి అమ్మను ఏదైనా కావాలని అడుగుతూ ఉంటాం. అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే ఇవ్వను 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 అంటుంది. ఎప్పుడైతే అమ్మ కరుణ కలిగి మన మీద ప్రేమతోని ఇవ్వాలి అనుకుంటుందో అప్పుడే ఇస్తుంది. అప్పటి వరకు మనం ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వదు. అట్లా భగవంతుడు కూడా తను అనుగ్రహించదలిచినప్పుడు, తను ఇవ్వాలనుకున్నప్పుడు మనకు కృప చేస్తాడు. అంతేగాని మనం అడుగుతున్నాం కదా అని చెయ్యడు. అది మనం తెలుసుకోవాలి. మనము సాధన చేస్తూ ఉండాలి. చేయంగా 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 ఆ భగవంతుడికి ఎప్పుడో మన మీద అనుగ్రహం కలుగుతుంది. ఆ కలిగే వరకు అంటే మనలో అంటే నిష్కల అంటే మా అహంకార మమకారాలను వదిలిపెట్టి పూర్తిగా భగవంతుడే అని శరణు జొచ్చినప్పుడు అది కనిపెట్టి మనను అనుగ్రహిస్తాడు. మనలో ఇంకా ఏమన్నా తేడాలు ఉంటాయి కదా, కాసేపు అట్లా కాసేపు ఇట్లా మనం స్థిరంగా ఉండలేము. కాబట్టి భగవంతుడు కూడా వెయిట్ చేస్తాడనమాట. మనం నిజంగానే జెన్యున్గా మొత్తాన్ని భగవద్భక్తి కలిగి ఉన్నామా, లేకుంటే ఏదో కాసేపు ఆ భజన చేసేసి తర్వాత మన పని అయిపోయింది అంతే కదా. మన విషయం అలాగే ఉంటుంది. అవసరం పడ్డప్పుడు ఆ కష్టాలు వచ్చినప్పుడు దేవుడా దేవుడా అని మొక్కులు మొక్కుతాం. అవన్నీ తీరంగానే మన ఇష్టానుసారం ఉంటాం. అంటే ఎప్పుడు భగవద్భక్తులు అనేవాళ్ళు ఇలా ఉండాలి. భక్తుడు అన్నప్పుడే స్వామికి ఎలా ఉంటే ఇష్టమో ఆ విధంగా ఉండాలి, ఆ విధంగా నడుచుకోవాలి. అప్పుడు అమ్మ చెప్పిన పని అన్నీ చేస్తూ, అమ్మ చెప్పినట్టు నాన్న చెప్పినట్టు వింటూ ఉన్న పిల్లవాడి పట్ల తల్లిదండ్రులకు సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. వాళ్లకు వ్యతిరేకంగా చేయకుండా ఉంటే, అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ శ్రేయస్సును కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా చేసి వృద్ధిలోకి వస్తున్న పిల్లలను చూసి తల్లిదండ్రి ఆనందపడతారు. అట్లాగే మరి వాళ్ళు వృద్ధిలోకి రావాలని వాళ్లకు అన్నీ నేర్చుకోమంటూ ఉంటారు. అంటే అవన్నీ కష్టాలు కాదు, వాళ్లకు నేర్పడం. అట్లా కష్టాలు వచ్చినప్పటికీ ఆ భగవంతుణ్ణి మరవకుండా భగవంతుణ్ణి ధ్యానిస్తూ భక్తులుగా ఉన్నప్పుడు, మంచి సుఖాలు వచ్చినప్పుడు మేమే అని గర్వపడి ఆనందపడి భగవంతునికి దూరంగా ఉండి, కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడు నువ్వే దిక్కు అని పోతే అప్పుడు భగవంతుడు మనను అనుగ్రహించాడు.
అది ఖచ్చితంగా మన గోదాదేవి తెలియజేస్తుంది. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు కూడా భగవంతుణ్ణి ధ్యానించడమే నాకు ఆనందము అన్నట్టుగా జీవించాలి. అప్పుడు మనను ఎల్లవేళలా రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు అని మనకు ఇక్కడ గోదాదేవి తెలియజేస్తుంది అన్నమాట. అయితే అటువంటి విశ్వవ్యాపకుడైన అంటే ప్రకృతి సౌందర్యాన్ని భగవత్ సౌందర్యాన్ని కలిపి అనుభవించింది ఆండాళ్ తల్లి. అట్లా మనకు కూడా చెప్తుంది, భగవంతుడు అంటే ఎక్కడో కొండ మీద గుట్ట మీద ఎక్కడో లేడు, మనం ఉన్న చుట్టూనే భగవత్ స్వరూపంగా భావించండి, మీరు చేసే పనులే భగవత్ కైంకర్యంగా చేయండి అంటుందండి. దీనికి ఏం కష్టము అంటే మన భావన కలిగి ఉండడమే ఇక్కడ అవసరం. నేను చేస్తున్నా ఇది ఏదో పని అనుకోకుండా ఇది భగవత్ కైంకర్యము అనుకొని మీ నిత్యకర్మలు చేయండి. తర్వాత ఈ ప్రకృతి సౌందర్యంలో ఆ స్వామిని దర్శించండి. ఏది చూసినా ఏ పని చేసినా అందులో భగవత్ స్వరూపము ఉంది అనే జ్ఞానాన్ని కలిగి ఉండడమే సస్వరూప జ్ఞానము అని. అది నిత్యమై సత్యమై ఉండేదన్నమాట. ఎప్పుడు ఉంటుంది ప్రకృతి. మరి ఇప్పుడు మనం తెచ్చిపెట్టుకున్నవి ఎన్ని రోజులు ఉంటాయండి? తయారు చేసుకుంటాం మనం, తయారు చేసుకున్నవి ఉంటాయా? అవి కొంతకాలానికి చెడిపోతాయి. పూలు పుష్పాలు పూస్తూ ఉంటాయి, కొంతసేపటికి వాడిపోతాయి. కానీ ఈ పాంచభౌతికమైన ప్రకృతి ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ భూమి ఉంటుంది, ఆకాశం ఉంటుంది, గాలి ఉంటుంది, నీరు ఉంటుంది కదా. కాబట్టి అది చెప్తుంది, ఈ ప్రకృతి సౌందర్యంలోనే భగవత్ సౌందర్యాన్ని చూసి మనము ఆ భగవత్ స్వరూపాన్ని దర్శిస్తున్నాము అనుకోవాలి అని ఈ పాశ్రంలో చెప్తుంది. ప్రకృతిని విడువదగినది కాదు, భగవత్ సంబంధంతో అనుభవించతగింది ప్రకృతి. ప్రకృతియే భగవంతుడు. కాబట్టి సౌందర్యానుభవం నిత్యమై ఉండాలి అంటే మనము భగవత్ కైంకర్యంగా భావించాలి, ప్రకృతిలో దర్శించాలి.
ఈ విధంగా మనకు ఏదో కష్టపడాల్సిన అవసరం లేదు, మీరు దుఃఖం పడాల్సిన అవసరం లేదు. ఈ తాత్కాలికమైన కృత్రిమమైన వాటి వైపు మనము ఎప్పుడూ పరిగెడుతూ ఉంటాం కదా. ఆ భగవంతుడు ఇచ్చిన ఈ ప్రాకృతికమైన జీవితమే మనకు నిత్యమైనది. దానికే మనం అలవాటు పడి ఉండాలి. అప్పుడు అదే నిత్యము సత్యము. ఇప్పుడు చూడండి, చెట్టు కింద కూర్చుంటాం, గాలి వస్తుంది. అది ఎప్పుడైనా చెట్టు కింద గాలి వస్తుంది, అది స్వచ్ఛమైనదై ఉంటుంది. అంతేగాని ఏసీలు పెట్టుకున్నాం అనుకోండి, అది కొంతకాలానికి పాడైపోతాయి. అది కృత్రిమమైనది. అది దానికి కరెంటు ఉండాలి, కరెంటు ఉంటే ఉంటుంది. కరెంటు పోతే మరి కరెంటు కూడా ఒక్కోసారి పాడైపోతే కరెంటు కూడా రాదు. కానీ అది నిత్యమైంది కాదు, సత్యమైంది కూడా కాదు. అది కేవలము మనకు భ్రమ కలిగించేది. అటువంటి వాటి మీద మనము ఆధారపడి ఉండకూడదు. అటువంటి వాటి మీద వ్యామోహం చెందకుండా ప్రకృతి సిద్ధంగా ఉన్న వాటి పట్ల భగవత్ స్వరూపంగా భావించి వాటిని ఆస్వాదించగలిగితే మనం పరమాత్మను పొందినట్టే అని మనకు గోదాదేవి ఈ పాశ్రం ద్వారా తెలియజేస్తుందన్నమాట. ప్రకృతిలో ఉన్న జీవులను భగవత్ స్వరూపంగానే భావించాలి అంటుంది. మరి మనం చేయ ఉపాసనలో కారణతత్వం, కారణమే కార్యరూపం అంతే కదా. మనం ఏదో ఒక పని చేయాలనుకుంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం కోసము మనం ఆ పని చేస్తాము. మరి ఆ కారణతత్వాన్ని కార్యతత్వానికి గల అభేదము తెలుసుకోవాలి. అది ఇది ఒకటే. ఇప్పుడు మనకి కారణం ఏమి చెప్తూ ఉన్నామో అదే పని చేస్తూ ఉన్నాం. ఇక్కడనేమో కారణాన్ని చెప్పడము, అక్కడేమో పని రూపంగా. కాకపోతే అది మాట రూపంగా ఉంటుంది, ఇది పని రూపంగా ఉంది. ఈ రెండు ఒకటే కదా. అదేవిధంగా భగవంతుడు ఈ ప్రకృతి రెండు ఒకటే అని భక్తులు తెలుసుకోవాలి. మరి ఈ జగత్తునందు ద్వేషభావం లేక ప్రేమ వృద్ధి పొందడమే విష్ణు భక్తులు చేయవలసింది. ఎవరితోని ద్వేషింపబడకూడదు, ద్వేషాన్ని పెంచుకోకూడదు. విష్ణు భక్తులు ఎప్పుడు కూడా అందరితోని సత్సంగం చేయాలి అని కూడా తెలియజేస్తుందన్నమాట. మరి ఈ కనబడే జగత్తులో జడమైన ప్రకృతి తత్వము, దానికి ఆత్మగా జీవతత్వము, దానికి ఆత్మగా అంతర్యామి పరమాత్మతత్వం. అంటే ప్రకృతి, జీవుడు, పరమాత్మ మూడు అనుసంధానమై ఉంటారు ఒకరితో ఒకళ్ళు. కాబట్టి మనము వీటితో సంబంధం పెట్టుకున్నప్పుడు పరమాత్మకు చేరువగా ఉంటాము అని మళ్ళొకసారి అంటే మనకు చాలా బాగా అర్థం కావడానికి వివరంగా ఈ పాశ్రంలో తెలియజేస్తుంది గోదాదేవి. ఈ రెండు తత్వాన్ని ఒకటే అని మనకు తెలియజేసేదే విశిష్టాద్వైతము. అంటే రామానుజాచార్యులు మనకు ఇచ్చిన సాంప్రదాయం విశిష్టాద్వైత సాంప్రదాయం మనది, శ్రీ వైష్ణవ సాంప్రదాయం అన్నమాట. ఇదే మనకు ప్రత్యేకమైనది. కాబట్టి ఈ మహావాక్యాన్ని ఈ పాసురం ద్వారా గోదా గోపికలు తెలియజేస్తుంది ఆండాళ్ తల్లి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన పాసురంగా చెప్తారనమాట. విశేషమైన పాసురము ఈ తిరుప్పావైలో అని తెలియజేస్తూ ఉన్నారు మనకు పెద్దలు. కాబట్టి చక్కగా ఆ అమ్మ చెప్పినట్టుగా ప్రకృతిలో మనం భగవంతుణ్ణి ఎప్పుడు దర్శించగలుగుతామో అప్పుడు మనము జ్ఞానవంతులం అవుతాం. మనకు అహంకారాలు మమకారాలు ఏమీ ఉండవు. కాసేపు అలా ఒక నది ఒడ్డుకు వెళ్ళామనుకోండి, చిన్నపిల్లలం అయిపోతాము. అక్కడ పెద్ద చిన్న ఏమీ ఉండదు, అందరు చక్కగా స్నానాలు చేస్తారు, సంతోషంగా తిరుగుతారు, ఆ భేషజాలు ఏమీ ఉండవు. అదే ఒక ఆఫీస్లో ఉన్నామనుకోండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తక్కువ ఎక్కువ అహంకారం ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంటే ప్రకృతిలో ఎప్పుడు తేడాలు లేవు. కాబట్టి ఆ ప్రకృతి తత్వాన్ని మనము గ్రహించగలిగితే మనం భగవంతుడి కైంకర్యం చేసినట్టు, భగవాన్ దర్శనం కలిగినట్టు అని మనము తెలుసుకోవాలని గోదాదేవి చెప్తూ ఉందండి. మనమందరం కూడా దానికోసం ప్రయత్నం చేయాలి. సాధన చేస్తుంటే సాధనమున సమకూరు పనులు ధరలోన, అంటే చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది అన్నమాట. చూడండి, ఒకసారి కరెంటు పోతుంది అనుకోండి, కరెంటు పోయినప్పుడు కొంతసేపు అయ్యో పోయిందే పోయిందే అనుకుంటాం. ఒక గంట సేపు పోయింది అనుకోండి, ఏం చేస్తాం? అలవాటు పడిపోయి చక్కగా ఆనందంగా ఆల్టర్నేటివ్గా ఏం పనులు చేయాలో అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ ఆనందంగా గడుపుతాం. మళ్ళీ కరెంట్ రాగానే ఫ్యాన్లు వేసుకొని ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చోవడం, ఎవరి సెల్ ఫోన్ వాళ్ళు పట్టుకోవడం, అంటే అప్రకృతికమైన విషయాల వైపు వెళ్ళిపోతూ ఉంటాం. అట్లా మనము మనకి కరెంటు ఉన్నా లేకున్నా కూడా మనం కరెంటు లేనప్పుడు ఏ విధంగా ఉన్నామో ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అది మనకు చెప్పేది గోదాదేవి. కాబట్టి అందరం ప్రయత్నం చేద్దాం, మన ధర్మాన్ని ఆచరిద్దాం, అందరినీ ఆనందపరుద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.